చాలా మంది కామెంట్ చేస్తా ఉన్నారు. ఆల్రెడీ నేను ఫస్ట్ వీడియో చేశాను. అందులో అక్క ఎలా చేయాలి, ఏం ఇంగ్రీడియంట్ చేయాలి, ఐటమ్స్ ఎన్ని కావాలి అని డీటెయిల్స్ చాలా మంది అడుగుతున్నారు. మీ దగ్గర ఏది అవైలబుల్ గా ఉంటే అదే చేసుకోవచ్చు. అది కావాలి ఇది లేదనేది ఏమీ లేదు, ఉంటే మంచిది. ఇవన్నీ మన హెయిర్ కి అన్ని ఉపయోగపడేవే, చాలా మంచి రిజల్ట్ ఉంటాయి. మీరు కరెక్ట్ గా వన్ మంత్ వాడితే మీకు పక్కా రిజల్ట్ వస్తుంది. మా ఇంట్లో మేము వాడే ఆయిలే మీకు చూపించబోతున్నాను. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వారానికి మూడు సార్లు పడుకునే ముందు అప్లై చేసుకొని పడుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేసుకోండి. బెస్ట్ రిజల్ట్ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి హెయిర్. గోరింటాకు, మందారం ఆకు, మందారం పువ్వు, అలోవెరా, కరివేపాకు, ఉసిరికాయ, ఆనియన్, పువ్వు ఆకు ఏ అన్ని కడిగేసి ఫ్యాన్ కింద మంచిగా ఆరపెట్టుకోవాలి. పువ్వుల మొగ్గలు ఉంటాయి కదా చిన్న చిన్న, అవన్నీ కట్ చేసి పువ్వులన్నీ మంచిగా కడిగేసి ఫ్యాన్ కింద ఆరపెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకొని మన హెయిర్ కి చుండ్రు కానీ, హెయిర్ డాండ్రఫ్ కానీ, ఎలాంటి డ్యామేజ్ కానీ, హెయిర్ ఫాల్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి అన్ని ఎలాంటి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా అందరూ వాడొచ్చు. ఏమీ ప్రాబ్లం లేదు. హెయిర్ చాలా గ్రోత్ ఉంటది, చాలా బాగుంటాయి. గోరింటకు వేయడం వల్ల హెయిర్ రాలడానికి తగ్గిస్తుంది, చుండ్రు నివారిస్తుంది, మెంతి పెరుగుదలకి చాలా హెల్ప్ అవుతుంది, కుదుళ్ళు బలంగా ఉంచుతుంది, కరివేపాకు నల్లగా లేదా బలంగా ఉంచుతుంది, మందారం పువ్వు జుట్టుకి పెరుగుదలకి చాలా హెల్ప్ అవుతుంది, మందారం ఆకులలో కుదుళ్ళు బలంగా ఉంచుతుంది, ఉసిరి జుట్టుకి చాలా మెరిసేలాగా నల్లగా చాలా బలంగా ఉంచుతుంది, ఉల్లిపాయలో పెంచడంలో చుండ్రు గాని కుదుళ్ళు బలంగా ఉంచడానికి చాలా హెల్ప్ అవుతుంది, అలోవెరా చుండ్రు డాండ్రఫ్ డ్యామేజ్ చేయడానికి, హెయిర్ నల్లగా సిల్కీగా అవడానికి చాలా హెల్ప్ అవుతుంది. నాకు ఒకరు కామెంట్ చేశారు, అక్క ఈ ఆయిల్ స్మెల్ వస్తుంది, ఎన్ని రోజులు వాడాలి, ఎన్ని రోజులు స్టోర్ పెట్టుకోవాలి అని కామెంట్ చేశారు. స్టోర్ అనేది ఎప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్ గా చేసుకుని పెట్టుకుంటే మంచిది. హాఫ్ లీటర్ కానీ లీటర్ లోపలే చేసుకోవాలి. ఎక్కువ స్టోరేజ్ ఉంటే బాగుండదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసుకోవాలి. యూజ్ అనేది మన యూజ్ ఉంది కాబట్టే కదా నేను ఇలా వాడి చూపించబోతున్నాను. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి పక్క. స్మెల్ అనేది ఏమీ స్మెల్ రాదు, బాగానే ఉంటుంది. మీకు అలా అనిపించవచ్చు. నేను ఈ ఆయిల్ హెయిర్ అప్లై చేసుకొని మీకు చూపించబోతున్నాను. ఈ ఆయిల్లో క్యాస్టర్ ఆయిల్ వేసుకోవచ్చు, బట్ నేను క్యాన్ లో వేసుకోలేదు, బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకుంటూ అప్లై చేసుకుంటాను. కావాలంటే మీరు క్యాన్ లో కూడా ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. నేను అప్పటికప్పుడు క్యాస్టర్ ఆయిల్ వేసుకొని అప్లై చేసుకుంటాను. ఈ విధంగా వేసుకొని మసాజ్ చేసుకొని ఓవర్ నైట్ అలాగే పడుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ తల స్నానం చేసుకోవాలి. హెయిర్ చాలా బాగుంటాయి, సిల్కీగా నల్లగా చాలా స్మూత్ గా చాలా బాగుంటది. మా ఇంట్లో అందరూ ఇదే ఆయిల్ వాడతారు, మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయం నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, నాకు బేబీ హెయిర్ చాలా వస్తున్నాయి స్మూత్ గా. ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఓవర్ నైట్ ఇలాగే వదిలేయాలి, పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తలస్నానం చేసుకోవాలి. బెస్ట్ రిజల్ట్ అన్నమాట. మరో వీడియోతో ముందుకు వస్తాను. Bye bye. Like, share, subscribe my channel.